Thank you తాత, సూపర్గా చేస్తున్నావు.
Okay okay okay. Hi, అందరికీ నమస్కారం. ఈరోజు మేము చల్ల చల్లని కొబ్బరి జ్యూసు రెడీ చేసి తాగబోతాం. ఎలా చేస్తాం చూపిస్తా రండి. మన ఎల్లని టెంకాయలు ఉండే ఇది తీసి ఇప్పుడు మిక్సీలో వేసి బాగా రుబ్బుకుందాం. కొన్ని ఎళనీరు, పాలు కొద్దిగా పోసుకుందాం, షుగర్ కొద్దిగా వేసుకుందాం. అంతే, మూసి మిక్సీలో వేసి బాగా తిప్పుకుందాం. కొబ్బరి ఐస్ క్రీము ఇందులో వేసి కొట్టుకుందాం. మనం బాగా కప్పులు మారిగా మనం మిక్సీలో వేసి రుబ్బుకునింది టెంకాయకి పోసుకుందాం ఫుల్గా. పైనే కొద్దిగా ఐస్ క్రీమ్, మన ముంతమాడి ముంతమాడి పప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం, పైన వేసుకున్నాం. ద్రాక్షలు, ఎండు ద్రాక్షలు, బాదం పప్పులు, పైన ఐస్ క్రీమ్ కొద్దిగా. మన కొబ్బరి నీళ్ళు, ఐస్ క్రీము, పాలు, లేత కొబ్బరి అన్నీ మిక్సీలో వేసి రుబ్బి పైన వేసి మన ఐస్ క్రీమ్ ఫ్లేవర్ని పైన పెట్టున్నాము. ఎలా ఉందో మన టెంకాయ తోటలో కొబ్బరితో టేస్ట్ అంటే అదిరిందంటే నేనే అన్ని కొబ్బరి తినేలా ఉండాలి. సూపర్ ఉందా?
Thank you తాత, సూపర్గా చేస్తున్నావు.
Okay okay okay. Please subscribe.
Bye.
Bye.
Bye.